నమస్తే, ఈరోజు మనం దివ్యాస్ పికిల్స్ నుంచి రొయ్యల పచ్చడి తీసుకురావటం జరిగిందండి. మరి ఇప్పుడు ఆ పచ్చడి టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది మనం ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. ఈరోజు మేము మున్నూరు కాపు 41 పెన్ మినిట్ వనితా పెన్ మినిట్కి వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళు స్టాల్స్ పెట్టుకొని దివ్యాస్ పికిల్స్ ఇవ్వడం జరిగింది. మరి పికిల్ ఎలా ఉంది ఏంటనేది ఈ వీడియోలో మనం పూర్తిగా చూద్దాం. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తుంటాయి కాబట్టి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, ఇప్పుడు టోటల్గా దివ్యాస్ పికిల్స్ వారి రొయ్యల పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు దీన్ని మనం ఒకసారి సీల్ తీద్దాం, ఎలా ఉంది ఏంటనేది. ఓకే అండి, మనకి సీల్ తీసిన తర్వాత మనకి సీల్ అనేది చాలా స్టాండర్డ్గా వేశారు. ఎందుకంటే ఇందులో ఉండే ఆయిల్ కానీ ఇంకా వేరే ఏం కూడా బయటికి రాకుండా సీల్ అనేది మాత్రం స్టాండర్డ్గానే ఉందండి. అండ్ వావ్, స్మెల్ అయితే మంచి స్మెల్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేద్దాం. పీసెస్ కూడా ఓకే, క్వాంటిటీ పీసెస్ కూడా చాలా బాగున్నాయండి. ఇవి చిట్టి రొయ్యలు కదండి, బాగున్నాయి. ఓకే, ఇప్పుడు ఓకే, ఆయిల్ క్వాంటిటీ కూడా తక్కువ ఉందండి మంచిగా ఇలా, ఎందుకంటే మనకి ఆయిల్ వల్ల మనకి ఫ్యాట్ కూడా వస్తుంది కాబట్టి. బట్ ఓకే, ఇప్పుడు రైస్లో దీన్ని టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. ఓకే, ఈరోజు సండే స్పెషల్ అండి, ఇంట్లో బగారా దివ్యాస్ వాళ్ళ రొయ్యల పచ్చడితోటి ఈరోజు బగారాతోటి టేస్ట్ చేద్దాం ఎలా ఉందనేది. ఓకే అండి, మీకు కూడా కావాలనుకుంటే నేను కింద వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, వాళ్ళని సంప్రదించండి. ఎందుకంటే మన తెలంగాణ వాళ్ళకి ముక్కలేనిదే ముద్ద దిగదండి. సరే, ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేద్దాం, ఇంకెందుకండి. ఓకే, స్మెల్ అయితే బాగా వస్తుందండి, పీసెస్ కూడా బాగున్నాయి. మంచిగా డ్రై కూడా ఉంది, రొయ్యల పీసు మంచి డ్రై కూడా అయ్యిందండి. పీసెస్ అయితే చాలా బాగుందండి, స్మూత్గా స్పైసీగా బాగుంది. సూపర్ అండి. దీనికైతే ఇంకా ఎలాంటి వంక పెట్టాల్సిన పని లేదు, ఎవరైనా సరే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణ స్టైల్లో సూపర్గా అంటే సూపర్గా ఉంది. బట్ ఇంకోటి ఏంటంటే మనం ఇంట్లో అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ యాజ్ it is అంతే ఉందండి. స్పైసీ కానీ మంచిగా టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకెందుకంటే ఆలస్యం, 100కి 2% trusted Divya's Pickles is super. నేను ఇంకా వాళ్ళ దగ్గర నుంచి పికిల్ ఆర్డర్ చేస్తాను, మీకు వాళ్ళ గురించి ఇంకా రివ్యూ ఇస్తాను. రొయ్యల పచ్చడి అయితే సూపర్ ఫెంటాస్టిక్. చూసాం కదండి, ఫుడ్ అయితే టేస్టీ అండి, ఎంఏ ఫుడ్. ఇంకెందుకంటే ఆలస్యం, దివ్యాస్ పికిల్ వారి DSP home food వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, వెంటనే సంప్రదించండి. ఫుడ్ మాత్రం అస్సం ఉందండి. ఇంకా మీరు ఎలాంటి వంక పెట్టకుండా మీకు నచ్చిన ఫుడ్ని ఆర్డర్ చేసుకోండి. నా వీడియోని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.